శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ సుఖజీవనం, రచన బలివాడ కాంతారావు గారు. సత్యనారాయణ ఈ వయసులో సుఖంగా జీవిస్తున్నాడని అంతా అనుకుంటుంటారు. ఈ సుఖజీవనానికి దారి తీసిన అసలు రహస్యం ఏమిటి? అతన్ని అడిగే ముందు తన చుట్టూ ఉన్నవారు అనుకునే కారణాల్లో కొన్ని ఏమిటంటే, అతనిది వాళ్ళమ్మలా కాయ శరీరం. ఈ 60లో పడిలో రోజు 6 కిలోమీటర్లు సునాయాసంగా అందుకే నడిచేస్తున్నాడు. అతని భార్య పూజల ఫలితం ఇది. ఇద్దరు ఎంచక్క చిలకా గోరింకల్లా తిరుగుతున్నారో. తల్లి తండ్రుల పెంపకం తోడైన తమంతట తాము కష్టపడి చదివి పిల్లలు పైకొచ్చారు కదా. వాళ్ళను చూస్తే సంతోషంతో కడుపు నిండిపోతుందే. రిటైర్ అయ్యేసరికి తలదాచుకోవడానికి ఓ ఇల్లని, పిల్లల బాధ్యతలన్నీ తీర్చుకొని కన్నబిడ్డల మీద కూడా ఆధారపడకుండా సరిపడే పింఛను ఆర్జించుకొని అంతా ఒక ప్లాన్ చేసుకొని ఆ ప్రకారం నడవబట్టి హాయిగా ఉన్నాడు అతను. ఆఫీసరుగా ఆర్జించిన పేరు ప్రతిష్టలు చాలవా? ఇదంతా ఒక ఎత్తు. దేనికైనా పెట్టి పుట్టాలి కదా. అదృష్టం అంటూ ఉంటే ఏది చేయి జారిపోదంటారు. అదృష్టవంతుడు కాబట్టే సుఖపడుతున్నాడు. ఎక్కడకు వెళ్ళినా నవ్వుతూ సుఖాన్ని నలుగురికి పంచిపెడుతున్న సత్యనారాయణి అడిగితే, నాకేం తెలీదు, మామూలుగానే ఉన్నాను అంటాడు. అలాగంటే ఎలాగండి? యోగాసనాలు కానీ వేస్తున్నారా? అబ్బే, అలాంటిదేవి రావు. తింటాను, నిద్రపోతాను, 2 పూటల కాస్త దూరం నడుస్తాను అంతే. మరి ఆలోచించారా? ఆలోచించరా? నా జీవితంలో 2 ముఖ్యావస్థలు. ఒకటి చదువుకునే రోజులు, 2 అధికారంలో ఉన్న రోజులు. చదువుకునే రోజుల్లోనిది ఒకటే జ్ఞాపకం ఉంది. ఏమిటది? ఆరోగ్యమే మహాభాగ్యం. అయితే ఆ మహాభాగ్యం కోసం అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారు? సంక్రమించిన అధికారాన్ని ఆరోగ్యవంతంగా ఉంచడానికి ప్రయత్నించాను. గోతుల్లేని మనుషులతో బతికారు. మరి పాపమనే మురికి నీరు చేరడానికి అవకాశం ఎక్కడిది అన్నాడొక మిత్రుడు. ఈ మాటలన్న వ్యక్తి వెళ్ళిపోయినా ఆ అంగట చీకట్లో సత్యనారాయణ ఒంటరిగా అలా మడత కుర్చీ మీద కూర్చుండిపోయాడు.
పెరటనున్న జామ చెట్టు మీద పలకబారిన జామకాయలను కొరుకుతూ చిలకలు అరుస్తున్నాయి. 10 మంది వేసే ప్రశ్న ఈ చిలకలకి వేస్తే బాగుండేది, సమాధానం వచ్చేదేమో. తన మటుకు తను ఇది వరకలానే బతుకుతున్నాడు. వయసులో ఎలాగైనా హాయిగా బతుకుతారు, కానీ వయసు మళ్ళాక సుఖంగా బతకడం ఓ గొప్ప విషయంగా తన చుట్టూ ఉన్నవాళ్ళు భావించి తన దగ్గర నేర్చుకుందామని చూస్తున్నారు. తనకు కారణం ఇది అని తెలిస్తేగా చెప్పడానికి. అంతలో ఎవరో బయట గేటు దగ్గర నిల్చోవటం చూశాడు. ఎవరు కావాలి అడిగాడు సత్యనారాయణ. మీరే కావాలి సార్, లోపలికి రావచ్చా సార్? సత్యనారాయణ లేచి అంగట లైట్లు వేశాడు. ఆ వెలుతురులో వాడిని పోల్చుకున్నాడు, కానీ వాడి పేరు తెలియదు. ఎప్పుడైనా కనిపిస్తే ఆగి నమస్కారం చేసి కదిలేవాడు వీడే కదా. మనిషి కాలంలో ఉన్నాడు. కళ్ళు కాంతితో మెరుస్తున్నట్టున్నాయి. వినయంతో తల వంచి నిల్చునే ఉన్నాడు. అలా నిలబెట్టే నా పనేమైనా ఉందా అడిగాడు సత్యనారాయణ. నా పేరు సువర్ణరత్నం అయ్యా. మీ విలువైన కాలంలో నా కోసం కొద్ది నిమిషాలు ప్రత్యేకించగలరా అన్నాడు. అలాగే రండి కూర్చోండి అంటూ మళ్ళీ అంగట పూల తోటలోని కుర్చీల దగ్గరకు వచ్చాడు. నెమ్మదిగా కూర్చొని వినయంగా, అయ్యా, అంత పెద్ద ఉద్యోగం చేసినా ఏనాడు తమరు మీ అధికారం ఉన్న చేతులకి గజ్జి కానీ రక్తం మరకలు కానీ తగిలించుకోలేదు. మీలాంటి వాళ్లతో నా బతుకు ఏమిటో చెప్పుకోవడానికి ఈ వేళకి ఆ అవకాశం దొరికింది అన్నాడు. మీకు కావలసినంత కాలం తీసుకోండి, వివరంగా చెప్తే వినే ఓపిక ఉంది అని సత్యనారాయణ సువర్ణరత్నానికి ధైర్యం చెప్పాడు. సర్దుకొని కుర్చీ మీద కూర్చొని మీ ఎదురుగా కూర్చోవడానికి తగిన తాహతు లేనివాడిని అయినా మీరు కనికరించి కూర్చోబెట్టారు. అంతో ఇంతో చదువుకున్నాను. ఏ అలవాటైనా తగిలించుకోవటం సులభం, వదిలించుకోవటం కష్టం కదా. చేతనైనది తక్కువ, కావలసినది ఎక్కువైపోయింది. కావలసింది దొరక్కపోగానే సైత్యం పైత్యం చేసి పరారైపోయాను. పరారై కడుపు కోసం కప్పలా గెంతాను. మింగడానికి వెంట తరిమిన పాముల పోలీసులు వెంట పడతారని భయంతో తిరిగి ఇంటికొస్తే గజ్జి కుక్కను చూసినట్లు కన్నవాళ్లే చూశారు. వాళ్ళన్నది నిజమే, పాడైపోయాను. నాకు కాదని నా తమ్ముడికి పెళ్లి చేసేశారు. వాడు అందమైన పెళ్ళాంతో నా ఎదురుగా కులుకుతూ కదులుతుంటే కోరికలతో కుంగిపోయాను. చేతకాని వాణ్ణి ఏం చేస్తాను? రోజు రోజు అవమానంతో కుంగిపోయాను. ఊరవతలకు వెళ్ళి ఒంటరిగా అదే పనిగా ఏడ్చాను. ముడుకుల మీద ఆంచిన తల మీద 4 చినుకులు రాలాయి.
అవల నోటిలో తేనె చుక్కల్లా రాలినాయి. ఎదురుగా ఉన్న చెట్లు చివర్లో పువ్వుల్లా మబ్బులు నిల్చున్నాయి. ఈ మబ్బులు చినుకులు మనిషి సృష్టించలేడు. మనిషి అవసరాలు చూసిన వాడెవడో సృష్టించి ఉండాలి. వాడి దగ్గరకు వెళ్ళాలి. అందరూ అతని దగ్గరకు వెళ్ళలేరు. నేను చేసిన పాపాలన్నీ ఒక కాగితం మీద రాసుకున్నాను, కంఠస్థం చేసుకున్నాను. అతని దగ్గరకు వెళ్ళాను. తల వంచి నా పాపాలను మనసులో పదే పదే ఏడ్చాను. నా పశ్చాత్తాపంతో అతని కరుణ కలిగిందేమో, నాలో అదొకలాంటి మార్పు, అదేదో పరివర్తనలా వచ్చేసింది. నేనేం చేస్తున్నా, నేను చేయలేదన్న భావం వచ్చేసింది. ఆ మబ్బు కదులుతున్నట్లు మబ్బుకు తెలీదు. ఆ చినుకులు రాలుతున్నట్లు ఆ మబ్బుకు తెలీదు. నేనెక్కడకు వెళ్తున్నానో నాకు తెలీదు. ఆ దేవుడే నన్ను నడిపిస్తున్నాడు. అతను చూపిన తోవగుండానే నడుస్తూ వచ్చాను. నాకు నమ్మకం ఉంది, ఆ ప్రభువు తను అనుగ్రహించిన వాని దగ్గరికే నన్ను తీసుకెళ్తాడని. ఆ మనిషే అతని ప్రతిబింబంగా ఉండి అతని ద్వారానే అతను అనుకున్న మంచి పనులన్నీ చేయిస్తాడని ఈ పట్నం తీసుకువచ్చాడు. నా చదువుకు తగ్గ ఉద్యోగం ఇచ్చే మనిషి దగ్గరకే ఆ ప్రభువు నన్ను నడిపించాడు. ఉద్యోగంతో నాకు కొంత బ్రతుకు ఆదరువు దొరికింది. నాకు పిల్లనివ్వడానికి ముందుకొచ్చారు. నాకన్నా బాగా చదువుతున్న భార్య వచ్చింది. ఆమె దగ్గర చదువు నేర్చుకున్నాను. ఆమె టీచరు పని చేస్తుంది. మాకు ఒక అమ్మాయి, ఒక బాబు. ప్రతి మనిషికి కడుపు ఉంది, మనసుంది. రెండింటినీ పోషిస్తే గాని మనిషికి సుఖం ఉండదు. ఇప్పుడు ఉద్యోగరీత్యా లేబర్ నుంచి రిటైర్ అయ్యాను. దీనివల్ల నా ఒక ఆకలి పోయింది. అసలైన ఆకలి మనసుంది. సంతోషం, సమాధానం ఎరుగని ఆకలి అది. ఆ ఆకలి కొంతలో కొంతైనా తీరుతుందని సాయంత్రం వేళల్లోనూ ఆదివారం నాడు ప్రభు సేవకునిగా ఉండి అతని గొప్పను కీర్తిస్తుంటాను. నాలాంటి పాపికి అతను పెట్టిన క్షమాభిక్షను తలుచుకుంటుంటాను. అతని నుంచి పొందిన దయాసారాన్ని ఏదో విధంగా నేను నా చుట్టూ ఉన్న బాధపడ్డ వాళ్లకు పంచిపెట్టాలని ప్రయత్నిస్తున్నాను. రోజు ఆ ప్రభువుకు చేసే ప్రార్థన తర్వాత చివర్లో ఒకే ఒక కోరిక కోరుకుంటాను. ఏమిటది? నాకు ఉద్యోగం ఇచ్చి మనిషిగా బ్రతకనిచ్చిన ఆ మహానుభావుడికి ఆరోగ్యం, సుఖం, సంతోషం ప్రతిపాదించు ప్రభువా అని వేడుకుంటాను. నీ ప్రార్థనకు నోచుకున్న ఆ అదృష్టవంతుడెవడు? అడిగాడు సత్యనారాయణ. అధికారంతో అతను ఎన్ని వందల బతుకుల్లో దీపాలు వెలిగించాడో అంతమంది నాలాగే అతని కోసం ప్రార్థనలు చేస్తుంటారు. ఇంతకీ అతనెవరు?
ఇంతమందికి ఉపకారం చేయడం వలన అతనికి ఉపకారం పొందిన వాళ్ళ ముఖాలు గుర్తుండకపోవటం సహజమే. నాకు ఆ ఉద్యోగ భిక్ష పెట్టింది తమరే తమరే. సత్యనారాయణ తన సుఖజీవనానికి అసలు రహస్యం ఇప్పుడు తెలుసుకున్నాడు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.